శ్రీమాత్రే నమః. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. రేపు అతి విశిష్టమైనటువంటి ముక్కోటి ఏకాదశి పర్వదిన సందర్భంగా అందరూ జపించేటువంటి వెంకటేశ నామం యొక్క మహిమను, అర్థాన్ని ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ఇది సామాన్యమైనటువంటి నామం కాదండి. ఇందులో మూడు రహస్య బీజాలు ఉన్నాయని మనకు అనేక పురాణాల ద్వారా తెలుస్తుంది. ఆ నామము యొక్క అన్ని అర్థాలను తెలుసుకోవడం కూడా అందరికీ సాధ్యం కాదు. కొన్ని అర్థాలను ఈ యొక్క వీడియోలో తెలియజేస్తాను. ఆ నామాన్ని జపించడం ద్వారా ఎన్ని దివ్య శక్తులు వస్తాయి, ఎలాంటి ఫలితం వస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకుంటాం ఈ యొక్క వీడియో ద్వారా. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి, ఆ నామాన్ని రోజు జపించండి. మొట్టమొదటిగా వెంకటేశ అనేటువంటి అర్థంలో వేం అంటే పాపరాశి, కట అంటే దగ్ధం చేయువాడు అని అర్థం. పురాణం చెబుతుంది, వేంకారో పాపరాశి స్యాత్ కటస్థదహ ఉచ్యతే వెంకటాద్రి రితిఖ్యాత తస్మాత్ పాపహరో హరిః. వెంకటేశ అని పిలిచినంత మాత్రము చేత జన్మ జన్మల నుంచి ఉన్నటువంటి పాపరాశిని ధ్వంసం చేస్తారట. ఆయన వెంకటాద్రి మీద ఉన్నటువంటి దేవుడు కాబట్టి వెంకటేశుడు అన్నారు. అసలు ఆ అద్రి మీద, ఆ వెంకటాచల పర్వతం మీద అడుగు పెడితేనే పాపరాశి దగ్ధమవుతుంది అని వరాహపురాణం చెబుతూ ఉన్నది. ఆ ఈశ్వరుని దర్శించిన వాడికి జన్మ జన్మల పుణ్యము అనేది లభిస్తుంది. కాబట్టి వెంకటేశ్వర నామాన్ని స్మరిస్తే పాపరాశి దగ్ధమవుతుంది. అందుకే ఊరుకు కనీసం ఒక 10-20 మంది వెంకటేశ్వరులు ఉంటారండి. ఆ వెంకటేశ్వర అంటారు కాదు, వెంకటేశ్వర అని పలకాలి. ఇది సామాన్యంగా అందరికీ తెలిసినటువంటి అర్థం. రెండవది మంత్రార్థములు ఉన్నాయి. ఇందులో మూడు బీజములు ఉన్నాయి అని మనకు శాస్త్రం చెబుతున్నది. అవి ఏమంటే వా, ఈ, కట అని. వా అనేది అమృత బీజం. ఇది మంత్ర రహస్యాలు తెలిసిన వారికి మాత్రమే తెలుస్తుంది ఈ బీజం గురించి. మనకు విష్ణు సహస్రనామం పరమోత్తమమైనటువంటి స్తోత్రం కదా. ఆ విష్ణు సహస్రనామం ప్రారంభమైంది ఏ నామంతో? విశ్వం అంటే వా అనేటువంటి అమృత బీజంతో కదా. ఆ అమృత బీజం ఈ వెంకటేశ్వర నామంలో ఉన్నది. కాబట్టి ఈ యొక్క వెంకటేశ్వర నామాన్ని ఎవడు స్మరిస్తాడో అటు అమృతమైనటువంటి స్థితిని పొందుతాడు. అమృతత్వమైనటువంటి స్థితి అంటే ఈ నామానికి అనంతమైనటువంటి శక్తి ఉంది. ఈ నామాన్ని జపించేవాడికి అమృతత్వ సిద్ధి అనేది కలుగుతుంది. మృతం ఉండదంటే అపమృత్యు దోషాలు తెలిసివేయగలిగేటువంటి శక్తి వెంకటేశ్వర నామానికి ఉంది. ఆపదలు కలిగినప్పుడు వెంకటేశ అని కొండకు వస్తానని మొక్కుకుంటే ఆ ఆపద తొలగుతుంది అంటే ఆ వెంకటేశ్వర స్వామి నామంలో ఉన్నటువంటి అమృత బీజ కారణముగా. కాబట్టి వెంకటేశ్వర నామాన్ని స్మరించే వారికి అపమృత్యు ఉండదు, అనవరతమైనటువంటి ఆనందము, అమృతం అంటే ఆనందమే, ఆనంద సిద్ధి అనేది కలుగుతుంది అని శాస్త్రం చెబుతున్నటువంటి మాట, నేను చెప్పేది కాదు. తర్వాత ఈం అనేది శక్తి బీజం. మనకు ఆ యొక్క శ్రీ సూక్తంలో ఆ ఈం బీజం అనేది విశేషంగా వస్తుంది. లక్ష్మీ స్తోత్రంలో లక్ష్మీ స్తోత్రాలు విశేషంగా వస్తుంది. శక్తి బీజం, పరాశక్తి బీజం అంటారు ఈంని. ఈ ఈం మీదనే మనకు దేవి భాగవతంలో ఒక గొప్ప కథ కూడా ఉంటుంది. ఈ ఒక్క బీజం అందులో పెట్టేటండి, దాన్ని పెట్టడం ద్వారా అపారమైనటువంటి శక్తి భక్తునికి వస్తుంది. అమ్మవారి యొక్క శక్తి రావడం వల్ల మనకి ఏమవుతుందంటే ఉత్సాహం మనలో పెరుగుతుంది. దైవ శక్తి, ఈశ్వరుడు నాకు తోడున్నాడు అని. అందుకే వెంకటేశ్వర నీవే దిక్కు అంటే మనకు వెన్నంటి నడిపించేటువంటి దైవంగా మారిపోయాడు ఆయన ఆ ఈం అనేటువంటి శక్తి వల్ల. కాబట్టి ఆ ఈం అనే బీజం ఉంది అందులో. ఇక చివరగా కట అనేది కూడా ఒక మహామంత్రం. కట అంటే ఐశ్వర్యము, అనేక అర్థాలు ఉన్నాయి దానికి. కట అంటే ఐశ్వర్యము అని మనకి ఇక్కడ చెబుతూ ఉన్నారు. ఐశ్వర్యమును ఇచ్చేవాడు, తన భక్తులకు అఖండమైనటువంటి సంపదలు ఇచ్చేటువంటి స్వామి, తాను అఖండమైనటువంటి సంపదలలో ఉండేటువంటి స్వామి, తన భక్తులకు తరగనటువంటి ఐశ్వర్య సిద్ధి ఇచ్చేటువంటి స్వామి. ఐశ్వర్యం అంటే సంపదలు ఒకటే ఇస్తాడా? ఆరోగ్యము, వివాహము, అన్ని రకాల ఐశ్వర్యాలు ఇస్తాడు. ఆయనను కోరితే ఆయన ఇవ్వలేనిదంటూ ఏమీ లేదు. కాబట్టి ఆయన వెంకటేశ్వరుడు అయ్యాడు అని మనకు శాస్త్రం చెబుతూ ఉన్నది. కాబట్టి ఆయన వెంకటేశ్వర నామం అంత శక్తివంతమైనది. అంతేకాదు, వేం కటహ, వేం అంటే విష్ణువు, కటహ అంటే పదము అని మనకు ఒక అర్థం కలుగుతుంది. అంటే విష్ణు పదముని ఇచ్చేటువంటి స్వామి వెంకటేశ్వర స్వామి. ఆ వెంకటేశ్వర స్వామిని జపించిన నామాన్ని జపించినంత మాత్రం చేత, వెంకటాచలమును చేరినంత మాత్రం చేత, వెంకటేశ్వరుని దర్శించినంత మాత్రము చేత ఆయన మన కోసము వైకుంఠము నుంచి వెంకటాచలమునకు దిగివచ్చి అక్కడికి చేరిన వారిని, వెంకటాచలము చేరిన వారిని తన వైకుంఠంలోకి తీసుకుని వెళ్తున్నటువంటి స్వామి. ఎంతటి అపారమైనటువంటి కరుణండి స్వామి. ఆ నామాన్ని స్మరించే వారికి, ఆ దైవాన్ని దర్శించే వారికి, ఆ వెంకటాద్రిని చేరేవారికి ముక్తి తథ్యము. వారు కోరినటువంటి కోరికలన్నీ కూడా తీరుస్తాడు. ఆపద ముక్కలవాడు. కాబట్టి అందరూ కూడా ఓం నమో వెంకటేశాయ అని ఆ యొక్క నామాన్ని విశేషంగా ఇంకోటి ఏకాదశి పర్వదినం రోజు జపించండి, జపించి తరించండి. సకల ఈప్సితములు కూడా నెరవేరుతాయి. మరొక అద్భుతమైనటువంటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. స్వస్తి.